భారత్ యొక్క విజయాలు లేదా భారత్ చేసినటువంటి పాకిస్తాన్పై దాడి గురించినటువంటి విషయాలు కూడా ఈరోజు పాకిస్తానే చెబుతుంటే మనం వింటే అది నిజంగా గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకంటే ఈరోజు అజర్బైజాన్లో పర్యటిస్తున్నటువంటి షాబాజ్ షరీఫ్ అక్కడ కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. సాక్షాత్తు ఆ దేశ ప్రధాని ఏం మాట్లాడాడంటే, మే నెల పదవ తారీఖున ఉదయం మేము భారత్పై దాడి చేయాలని అన్ని సిద్ధం చేసుకున్నాం. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మేము నమాజ్ చేసి భారత్పై దాడి చేద్దాం అనుకున్నాం. ఈలోగా భారతదేశానికి చెందినటువంటి బ్రహ్మోస్ క్షిపణి వచ్చి మా ఎయిర్ బేస్లన్నింటినీ కూడా నాశనం చేసేసింది. దాదాపు పదకొండు ఎయిర్ బేస్లు నాశనం చేస్తే ఏ విధంగా తిరిగి మళ్ళీ మనం దాడి చేయగలం? మేము ఆ విధంగా దాడి చేయలేకపోయాం అంటూ షాబాజ్ షరీఫ్ అయితే అజర్బైజాన్లో ఒక సభలో మాట్లాడుతూ ఈ రోజైతే ఈ విషయాలైతే చెప్పడం జరిగింది. పాకిస్తాన్ రోజుకి ఒక్కొక్కటిగా భారతదేశం యొక్క విజయాల గురించి చెబుతూ వచ్చింది. మొదట్లో మా దగ్గర ఏం దాడి జరగలేదు, మాపై భారత్ ఏమీ దాడి చేయలేదు, మేమే దాడి చేయగలిగామంటూ బుకాయించింది. ఆ తర్వాత భారతదేశం చేసినటువంటి ఒక్కొక్క దాడి గురించి చెబుతూ వచ్చింది. చివరికి ఈ రోజైతే బ్రహ్మోక్షిపణ గురించి అయితే చెప్పడం జరిగింది. బ్రహ్మోక్షిపణ చేసినటువంటి దాడి అంతా ఇంతా కాదని శత్రువు నోటి నుండి వస్తుంటే ఈరోజు బ్రహ్మోక్షిపణ ఎంత విజయవంతమైనటువంటి సూపర్ సోనిక్ క్షిపణో మనకు అర్థమవుతుంది. ఇక్కడ కాకపోతే కుహనా మేధావులు కొంచెం ఓవరాక్షన్ చేస్తుంటారు. అలాంటి వారికి ఇప్పుడు ఈ షాబాజ్ మాట్లాడినటువంటి మాటలు మనం వినిపించగలగాలి.